ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం మార్చి 25 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 5-6 వచనాలు. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకము. ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకము. ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. వ్యాఖ్యానాంశం: తండ్రి చేయు క్రమశిక్షణ. వ్యాఖ్యానాంశం: తండ్రి చేయు క్రమశిక్షణ. వ్యాఖ్యానం: ఈ వచనాన్ని మనం కొన్నిసార్లు తేలికగా దాటవేస్తాం. దీన్ని తరచుగా అపార్థం చేసుకుంటాం, తప్పుగా అన్వయించుకుంటాం. కానీ నిజానికి ఇది చాలా ప్రోత్సాహకరమైన సంగతి. ఎందుకంటే మన తండ్రి అయిన దేవుని ప్రేమపూర్వక హస్తాన్ని ఈ వచనాలు మనకి గుర్తు చేస్తున్నాయి. ఈ వచనాలు కానీ ఆ తర్వాత వచ్చే వచనాలు కానీ దేవుని క్రమశిక్షణకు సంబంధించిన అంశం గురించి మాట్లాడుతున్నాయి. క్రమశిక్షణ అనే పదం విన్నప్పుడు మనం దానిని శిక్ష అనుకుంటాం, కానీ ఇక్కడ మనం చూస్తున్నది అది కాదు. నిజానికి విశ్వాసి కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మీద శిక్షను తన మీద వేసుకొని భరించాడు. తండ్రి హృదయం తన పిల్లల పట్ల ప్రేమపూర్వకమైన క్రమశిక్షణను చూపుతుందని ఇక్కడ చెప్పబడింది. అంతేగాని దానిని వేరుగా అనుకోవడానికి ఏమీ లేదు. శిక్షించడం అనే పదానికి పిల్లలకు తర్బీతునివ్వటం, బోధ చేయటం లేదా క్రమశిక్షణ చేయటం అని అర్థం. నలుగురు పిల్లల తండ్రిగా నేను నా సొంత పిల్లలకు తర్బీతునివ్వటం, బోధించటం, క్రమశిక్షణ చేయటం నా బాధ్యత. అంతేగాని ఇరుగు పొరుగు వారి పిల్లలకు క్రమశిక్షణ చేయటం ఎంత అవసరమైనా, అది నాకు ఎంత ఇష్టమైనా నేను క్రమశిక్షణ చేయటానికి వారి వద్దకు వెళ్ళను, అలా చెయ్యను. ప్రభు యొక్క భయములోనూ ఉపదేశములోనూ నా సొంత పిల్లలను తీర్చిదిద్దే బాధ్యత నాకు ఉంది. అన్ని వేళలా ప్రేమపూర్వకంగా క్రమశిక్షణ చేయటం ద్వారా నా పిల్లలను నేను ప్రేమిస్తున్నానని వారు తెలుసుకున్నారు. సంవత్సరాలుగా వారి మీద నాకున్న ప్రేమను గురించి, నమ్మికను గురించి ఈ క్రమశిక్షణ వారికి నిశ్చయతను కలుగజేసింది. మన పరలోకపు తండ్రి యొక్క ప్రేమపూర్వక హస్తం కూడా మన ఎడల అలాగే ఉంది. ప్రస్తుతానికి ఈ క్రమశిక్షణ లేదా తర్బీతు మనకు ఆనందంగా కనబడకపోవచ్చు, కానీ దాన్ని మనం మెచ్చుకోకపోవచ్చు. కానీ తర్వాత మన జీవితాల్లో దాని వలన జరిగిన వాటన్నిటినీ గమనించి మనం చాలా కృతజ్ఞులమై ఉంటాం.
ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించును అని రాయబడింది. కాబట్టి తండ్రి యొక్క ప్రేమపూర్వకమైన హస్తాన్ని ఎదిరించక దాని ద్వారా శిక్షణ పొంది ప్రోత్సహించబడదాం. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.